ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మన గిరిజన ఫిఫ్త్ ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో గంజాయి అనేది సాగు చేయకూడదని చెప్పేసి ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి మనము పండించిన పంట కూడా ఎంత పండించినా యువతి యువకులు పాడయ్యేది మనమే. కాబట్టి ఎన్ని చేసినా మనమైతే నష్టానికే పోతున్నాం. కాబట్టి గంజాయికి దూరం ఉండాలి, నాటుసారాలకు దూరం ఉండాలని చెప్పేసి నేను కుంతుల పంచాయతీ సర్పంచ్గా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనము ఈ రోజే మనం చూసాం, కుంతుల పంచాయతీలో కందులగుంట ప్రసాదరావుకి మన డిఎస్ ఫస్ట్ కొట్టాడు. నాకు ఎంఈఓ గారు కానీ సార్ వాళ్ళు ఫోన్ చేసి ఇప్పుడే నేను పంపించడం జరిగింది. అటువంటి సందర్భంలో పిల్లల భవిష్యత్తుకి మనం మంచిగా కూలినాలు చేసి మంచి చదువులు చదివిస్తే రాబోయే రోజుల్లో మనం డ్రగ్స్కి లేకుండా మనం మంచి ఆరోగ్యాలుగా ఉంటామని కూడా మనము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి దీనికి పాటించి మీరు అందరూ గమనించి డ్రగ్స్కి దూరంగా ఉంటారని. ఆ గంజాయి పంట అనేది మన ఏజెన్సీలోనే మన ప్రాంతానికి మరి ప్రభుత్వాలు చేస్తుంది కాబట్టి మనం దూరంగా ఉండాలి. ఖచ్చితంగా ఇలా దూరం దూరం ఉన్నట్లయితే మనం ఎటువంటి జైలు పాలు అవ్వకుండా మనం ఉంటాం. ఈరోజు చాలా రకాలుగా మన కుంతుల పంచాయతీ కానివ్వండి, ఏజెన్సీ 11 మండలంలో గంజాయిలో నలిగిపోతున్న యువతి యువకులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. తర్వాత మన కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా చాలా మనం జైలుకి వెళ్ళి తీసుకురావడానికి ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఇకపై నుంచి మన గంజాయికి దూరంగా ఉందాం, నాటుసారాలకు దూరంగా ఉందని మీ అందరికీ నా రిక్వెస్ట్ చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.